ఆఫీసులో కార్తీక్ని అవమానిస్తున్న జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీప. ఆనందంలో కాంచన అనసూయ, షాక్లో పారిజాతం శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆఫీసులో కార్తీక్ని జ్యోత్స్న అవమానించడం ఏంటి? మరి జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఏమిచ్చింది దీప? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ తనకిష్టమైన గుత్తి వంకాయ కూరను దీపచేత వండించుకుని అలాగే చెల్లెల్ని బావని బామ్మద్దిని కూడా ఇంటికి పిలిచి మరీ భోజనాలు అందరితో పాటు తినాలని ఎంతగానో ఆశపడతాడు. ఇంకా భోజనాల దగ్గర ఇలా కూర్చుంటాడో లేదో వెంటనే ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో, ఏంటి ఇప్పుడు అర్జెంటుగా రావాలా మేడం, ఇప్పుడే రమ్మంటున్నారా అని చెప్పనగానే అవును అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న అతను చెప్పేసరికి ఇప్పుడే బయలుదేరతానని వెంటనే గబగబా ఇక్కడికి వచ్చి నాకు అర్జెంటుగా ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది దీప, ఏమీ అనుకోవద్దు, నువ్వు నాకు ఇష్టమైన వంటలే వండావు కానీ ఇప్పుడు నేను తినలేను, దయచేసి ఏమనుకోకు అని చెప్పి ఇంకా కార్తీక్ని కాస్త ఆఫీస్కి పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటి బావా అసలు ఏమనుకుంటున్నావు, నీకు ఇష్టానుసారంగా నువ్వు ఆఫీస్కి రావడం వెళ్ళడం నీ ఇష్టమా అంటూ ఇంకా అందరిలోనూ బయటే నిలబెట్టి మాట్లాడుతూ ఉంటుంది. అది కాదు జ్యోత్స్న, లంచ్ టైమే కదా అనగానే, లంచ్ టైం అయితే అందరూ ఇక్కడే కదా ఉన్నారు, నువ్వేమన్నా ఈ ఆఫీస్కి సీఈఓ అనుకుంటున్నావా? నువ్వు కాదు సీఈఓ, ఆ విషయం నువ్వు మర్చిపోవద్దు, నీ హద్దుల్లో నువ్వుండు, నువ్వు ఈ ఆఫీస్కి సీఈఓ కాదు, కేవలం మేనేజర్వి మాత్రమే, మేనేజర్వి కూడా కాదు, ఒక ఎంప్లాయీ మాత్రమే, ఎంప్లాయీగానే నిన్ను ఈ ఆఫీసులో ఉండనిచ్చాము, అంతే తప్ప నువ్వేదో సీఈఓ అన్నట్టు నీకు నచ్చినప్పుడు వెళ్ళి నచ్చినప్పుడు వస్తానంటే ఎలా కుదురుతుంది? అయినా నీ హద్దుల్లో నువ్వు ఉండాలి కదా, ఇక్కడ అందరితో పాటు నువ్వు పని చేయాలి, ఇంటి దగ్గర బిడ్డతో ఆడుకోవడం, భార్యతో సంతోషంగా మాట్లాడుకోవడం, ఇష్టమైన వంటలు చేసి వండించుకుని తినడాలు ఇలాంటివి ఏమైనా ఉంటే తర్వాత చూసుకో అని చెప్పాను. కానీ అయినా నేను 10 days leave చెప్పాను కదా అని చెప్పాను. కానీ లీవ్ నేను ఇవ్వలేదు కదా బావా, ఇప్పుడు అసలే ఈ సీజను, అందరూ బయటికి వచ్చి ఏదైనా తినాలనుకుంటారు, వింటర్ సీజన్ కాబట్టి, అలాంటి తప్పుడు నీకు లీవ్ ఎలా ఇస్తాను, లీవ్ ఇవ్వడం కుదరదు, నువ్వు ఖచ్చితంగా రావాలని కూడా ఆ రోజే చెప్పాను కదా బావా అని చెప్పాను. కానీ అలాగే సీఈఓ గారు, ఇక్కడ నన్ను వరుసలు పెట్టి పిలవద్దు, పేరు పెట్టి పిలవండి చాలు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు మిమ్మల్ని కార్తీక్ అని పిలవాలా అని చెప్పాను. కానీ కార్తీక్ అయినా పిలిచినా పలుకుతాను, కార్తీక్ గారు అన్నా పిలిచినా పలుకుతాను, లేక నాకున్న పోస్ట్ని బట్టి పిలిచినా పలుకుతాను. మిమ్మల్ని సీఈఓ గారు అని నేను సంబోధించినప్పుడు నన్ను కూడా పోస్ట్ను బట్టి సంబోధించండి, మీతో చెప్పించుకునే అంత దీన స్థితికి నేను లేను. లంచ్ టైం అనే నేను ఇంటికి వెళ్ళాను, అయినా నేను లంచ్ టైంకి ఇంటికి వెళ్ళే భోంచేయడం మొదటి నుంచి ఆనవాయితీ, నేను లంచ్ టైంకి ఇంటికి వెళ్ళే చేస్తాను. నచ్చితే జాబ్లో ఉంచండి, లేదా జాబ్లోంచి తీసేయండి. అంతే తప్ప అలా చేయొద్దు, ఎలా చేయొద్దు, వాళ్ళతో ఉండొద్దు, వీళ్ళతో ఉండొద్దని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. మీకుండే విలువ మీకు ఉంటుంది. ఆ మీరున్న పొజిషన్కు ఉండే విలువ దానికి ఉంటుంది. ఎవరు కూడా తక్కువ చేసి మాట్లాడకండి. ముందు మీరు ఎదుటి వాళ్ళతో ఏం మాట్లాడాలో అది తెలుసుకోండి. ఎంప్లాయీస్ అంటే మీ బానిసలు కాదు, మీకు నచ్చినట్టు మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి అని చెప్పి ఇంకా కార్తీక్ చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇంకా నేను ఈరోజు ఆఫీస్లో ఉండదలుచుకోలేదు, నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాడు. అయ్యో సార్, కార్తీక్ సార్ ఏం చేశారు? కార్తీక్ సార్ ఎప్పుడూ కూడా చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు. ఈ మేడమే కావాలని కార్తీక్ సార్ మనసుని గాయపరిచేటట్టు మాట్లాడింది. ఈ మేడంను అసలు సీఈఓగా ఎందుకు ఉంచారు? కార్తీక్ సార్ ఉన్నప్పుడే మన రెస్టారెంట్కి కస్టమర్లు ఎక్కువ వచ్చేవారు. ఈ మేడం వచ్చాక కస్టమర్లు తగ్గిపోయారు, కస్టమర్ రేటింగ్ కూడా తగ్గిపోయింది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా కార్తీక్ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఎవరైతే కార్తీక్కి ఫోన్ చేసి ఆఫీస్కి రమ్మన్నారో ఆ వ్యక్తి కాస్త మళ్ళీ చేస్తాడు. చెప్పండి అని చెప్పాను కానీ నన్ను క్షమించండి బాబు, ఇదంతా జ్యోత్స్న గారు చేయమంటేనే చేశాను. మేడం చెప్పనిదే నేను ఏమీ చెయ్యను. మీరు అక్కడ ఎలా ఉన్నారో ఏంటో అన్నీ కూడా మేడం గారు తెలుసుకుని కావాలని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించారు సార్. నన్ను క్షమించండి. మీలాంటి గొప్పవారు, మంచివారు ఇలాంటి దుర్మార్గురాల వద్ద మాటలు పడడం నాకు ఇష్టం లేదు. అందుకే మీకు ఈ విషయం చెప్తున్నాను అని చెప్పనేసరికి thanks అని చెప్పి ఇంకా కార్తీక్ అంటాడు. కార్తీక్ మాటల ద్వారా జ్యోత్స్న ఏదో అందేమో అని వెళ్ళి కార్తీక్ దగ్గరికి వెళ్ళి దీప అడుగుతుంది, ఏమైంది కార్తీక్ బాబు, మీరు అర్జెంటు వర్క్ ఉందని ఆఫీస్కి వెళ్ళారు, వెళ్ళిన గంటలోనే తిరిగి వచ్చేసారు. మీకెంతో ఇష్టమైన కూరను కూడా నేను వండి పెట్టాను, కానీ మీరు మనస్ఫూర్తిగా భోజనం చేయలేదు. అసలు ఏం జరిగింది కార్తీక్ బాబు, ఆఫీసులో అంత అర్జెంటు వర్క్ ఏంటి అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇప్పుడు ఏదైనా మాట్లాడదామంటే దీప విషయంలో మాట్లాడితే దీప గురించి జ్యోత్స్న విషయంలో మాట్లాడితే జ్యోత్స్న గురించి కోపం ఎక్కువైపోతుంది దీపకు. ఇప్పుడు దీప తనని ఏమన్నా పట్టించుకోదు, కానీ నన్ను ఏమైనా అంటే అస్సలు వదిలిపెట్టదు. అందుకని ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా నాకు అర్థమైంది కార్తీక్ బాబు, మీరు మాట్లాడిన మాటలు బట్టే అర్థమైంది జ్యోత్స్న కదా, దీని అంతటికీ కారణం జ్యోత్స్న కదా అని చెప్పనేసరికి అది దీప అని చెప్పాను, కానీ ఇంకా మీరు నాకేమీ చెప్పొద్దు అని చెప్పి దీప కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి దీప ఇలా అనుకుంటుంది, ఇప్పుడు నేను జ్యోత్స్నని వెనకేసుకొచ్చానని దీప కోపం వచ్చింది. అంటే జ్యోత్స్నని వెనకేసుకు రావాలని ఉద్దేశం నాది కాదు, కేవలం దీప కోపాన్ని తగ్గించాలనేదే నా ఉద్దేశం. అదే కదా దీపకి ఎలా అర్థమవుతుంది అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంకా దీప నేరుగా జ్యోత్స్నకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటి దీప అని చెప్పాను కానీ నేను నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి నువ్వు నాతో మాట్లాడాలా, నా అవసరమా నీ అవసరమా అని చెప్పాను కానీ వస్తే ఎవరు అవసరమో తెలుస్తుంది. అయినా నువ్వు నాతో మాట్లాడాలి అన్న ప్రతిసారి కూడా నేను వచ్చాను కదా, అలాంటి తప్పుడు నువ్వు రావాలి కదా అని చెప్పనేసరికి సరే దీప వస్తాను, ఎంతైనా మా బావ పెళ్లి చేసుకున్న భార్యవి కదా అని చెప్పాను కానీ సరే సరే రా అని చెప్పి ఇంకా దీప కాస్త జ్యోత్స్నని పిలుస్తుంది. పిలిచేసరికి జ్యోత్స్న రావడంతో చంప చెల్లుమనిపిస్తుంది. ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టావు అనగానే కొట్టేను సంతోషించు, చంపలేదు, అర్థమవుతుందా? ఇంకొక్కసారి అందరి ముందు కార్తీక్ బాబుని మాత్రం అవమానించావే అనుకో, ఈసారి చంపడానికి కూడా వెనకాడను. ఆ రోజు హాస్పిటల్లో నువ్వు నన్ను చంపడానికే వచ్చావన్న విషయం నాకు తెలుసు. తెలిసి కూడా నేను ఆ విషయం కార్తీక్ బాబు దగ్గర ఎందుకు దాచిపెట్టానో తెలుసా? ఆ విషయం చెప్తే నిన్ను నిజంగా కార్తీక్ బాబు చంపేస్తారన్న భయంతోనే ఇప్పుడు చెప్తున్నాను జ్యోత్స్న. ఇంకొక్కసారి నువ్వు కార్తీక్ బాబుని ఏ మాట అన్నా ఏదైనా చేయకూడని పని చేయమని కార్తీక్ బాబుకి పనప్పు చెప్పినా నాకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా తెలుస్తుంది. అలా తెలిస్తే ఖచ్చితంగా నేనే వచ్చి నిన్ను చంపేస్తాను, అర్థమవుతుందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. నా భర్త జోలికి వస్తే చంపేస్తా అని చెప్పాను కానీ నీ భర్త ఎప్పుడైపోయాడు అనగానే నా మెడలో ఎప్పుడైతే కార్తీక్ బాబు తాళి కట్టారో ఆ క్షణమే నా భర్తలా నేను భావిస్తున్నాను. కానీ నా భర్తగా అంగీకరించడానికి కొంచెం సమయం పడుతుందని కానీ ఆ కొంచెం సమయంలోనే మా బావని నేను లాక్కుంటాను అని చెప్పాను. కానీ నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా ఏం చేసినా కానీ ఎట్టి పరిస్థితుల్లో కార్తీక్ బాబు నిన్ను ఇష్టపడరు. అసలు నువ్వంటేనే ఇష్టం లేదు. అక్కడ వాళ్ళ అమ్మగారి కోసం, సుమిత్ర అమ్మ కోసం నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నారే తప్ప నువ్వంటే ఆయనకు అస్సలు ఇష్టం లేదు. అలాంటిది నేను నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావు? ఇదే చివరిసారి చెప్తున్నాను, కార్తీక్ బాబుని ఏ రకంగా అయినా సరే అవమానించాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నా జోలికి వచ్చినా కానీ అస్సలు ఊరుకోను, తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి ఆహా అంటే నువ్వు నన్ను బెదిరిస్తున్నావా అని చెప్పనుగానే బెదిరిస్తున్నానే అనుకో, భయపెడుతున్నానే అనుకో, ఏదైనా సరే చంపేస్తాను. ఇంకొక్కసారి నా కార్తీక్ బాబు నా భర్త జోలికొస్తే చంపేస్తా అంటూ ఇంకా దీప వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అదే షాక్లో కారు ఎలా నడుపుతుందో కూడా తెలియకుండా ఇంటికి వస్తుంది. ఇంటికి రావడంతో ఏంటి జ్యోత్స్న, ఉదయం చాలా సంతోషంగా వెళ్ళావు, ఇప్పుడేంటి అంత డల్గా వచ్చేస్తావు అని చెప్పాను కానీ దీప తిట్టింది గ్రాని అని చెప్పాను కానీ దాని జోలికి నువ్వెందుకు వెళ్ళావే అని చెప్పాను కానీ అదే నా జోలికి వచ్చింది, నా బావను నా నుంచి దూరం చేసింది, నా అత్తవారింటిని నాకు శాశ్వతంగా దూరం చేసింది, అలాంటి దాన్ని వదిలేస్తాను అని ఎలా అనుకున్నావు? ఖచ్చితంగా వదిలిపెట్టను, చంపేస్తాను దాన్ని అని చెప్పాను కానీ నువ్వేం చేయలేవే, ఎందుకు దీపజోలికి వెళ్ళడం, అదేదో దాని బతుకు బతుకుతుంది కదా అనగానే అది దాని బతుకు బతకడం లేదు, నా బ్రతుకును లాక్కుని బ్రతుకుతుంది. చూడు జ్యోత్స్న, దాని గురించి ఆలోచించకుండా ఉండడమే మంచిది. దీప ఎలాంటిదనేది ఇప్పుడు వరకు నీకు తెలిసింది కదా, దీప గురించి వదిలేసి ఈ ఆస్తిని నువ్వు ఎలా దక్కించుకోవాలో చూసుకో అనగానే అంటే అంటే మా బావను వదిలేయాలా, బావను వదిలేయమంటావా, బావను వదిలేయమని చెప్తున్నావా అంటూ మాట్లాడేసరికి అది కాదే, ఒక్కసారి ప్రాక్టికల్గా ఆలోచించు, ఎలా నీకు కార్తీక్ దక్కుతాడు చెప్పు, నీ మీద కోపంతో చేసుకోలే కార్తీక్ పెళ్ళి, అక్కడ దీప అంటే ఇష్టంతోని శౌర్య మీద ఉన్న ప్రేమతోని చేసుకున్నాడు. అది నువ్వు అర్థం చేసుకోకుండా బావా బావా అంటూ నువ్వు తపస్సు చేసిన మంత్రాలు చదివినా మీ కార్తీక్ మనసు మాత్రం మారే అవకాశమే లేదు. అందుకే నేను చెప్పినట్టు వీలైనంత తొందరగా ఎవరొకరిని చేసుకుని ఆస్తిని పేరు మీద రాయించుకునే ప్రయత్నం చెయ్యి, అప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతాం. లేదంటే ఇంకా మనకెప్పటికీ ఆస్తి రాదు. మీ నాన్న నా కొడుకు దాసు అన్నట్టుగా ఇంటి వారసురాల్ని ఇంటికి తీసుకొచ్చాడే అనుకో, మన ఇద్దరి చేతుల్లో చిప్ప పెట్టి ఇంట్లోంచి బయటకి గెంటేస్తారు. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పటికే శివనారాయణ శివాలెత్తిపోతున్నాడు. ఇప్పుడు నేను ఆ ఇంటి వారసురాల్ని మార్చానని నువ్వు నా సొంత మనవరాలవన్న విషయం తెలిస్తే శివనారాయణ మామూలుగా కాదు అని చెప్పనేసరికి అంత సీన్ లేదు, తెలియదు అని చెప్పాను. కానీ ఎందుకు తెలియదని చెప్తున్నావు అనగానే నాకు తెలుసు తెలియదు అని చెప్పానా, నోరు మూసే అని చెప్పి ఇంకా జ్యోత్స్న అంటుంది. మరి ఇప్పుడు నెక్స్ట్ జ్యోత్స్న కార్తీక్ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఎలాంటి ప్లాన్లు వేస్తుంది, దీప కార్తీక్ని విడగొట్టడానికి ఏం చేస్తుంది? మరి జ్యోత్స్నకు మాటిచ్చినట్టు దాసు నిజం చెప్పకుండా ఉంటాడా, లేక నిజాన్ని బయట పెడతాడా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.